స్పందన ఆర్గనైజేషన్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
మా రాష్ట్ర నాయకుడైనటువంటి శ్రీ విఠల్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
సేకరించుటకు మా వాలంటీర్స్ వచ్చి ఉన్నారు.
అన్న వాయిస్ తీసుకో. ఏ ఫస్ట్ వచ్చిన అట్లే.
జై మార్కండేయ! జై మార్కండేయ! జై మార్కండేయ! జై మార్కండేయ! భగవాన్కి జై! మార్కండేయ!
కలి కలి అన్నా.
గురువు సందీప్ గారు 101 రూపాయలు సంభావించారు. వారికి కూడా మార్కండేయుల వారు సహాయం. లోకల్ నారాయణ గారు అధ్యక్షులు మరియు పెద్దలు గౌరవులు 101 రూపాయలు మార్కండేయుల నామకరణ సందర్భంగా పట్టణ సంఘంలో తొట్టెలు పెట్టి నామకరణం చేశారు. పేరు పెట్టారు.
జై మార్కండేయ!
జై మార్కండేయ! నిలబడు అట్లనే. కాళ్ళు అడ్డు పెట్టు ముంగటి.
జై మార్కండేయ! జై మార్కండేయ! జై మార్కండేయ! జై మార్కండేయ!
మార్కండేయ బాగా.
మార్కండేయ భగవాన్కి జై! మార్కండేయ! జై మార్కండేయ!
మార్కండేయ భగవాన్కి జై! మార్కండేయ భగవాన్కి జై! మార్కండేయ! జై!
ఈ బట్టలు ఉంచు, కింది బట్టలు ఉంచు. ఈ అమ్మ, ఈ బట్టలు ఉంచు, మీది తెల్ల బట్టతోని. రైట్.
జై మార్కండేయ!
జై మార్కండేయ.
లడ్డు, లడ్డు.
పడుతున్నది.
జై మార్కండేయ!
రైట్.
జై మార్కండేయ.
రైట్.
జై మార్కండేయ.
అక్కడికి వెళ్ళి పెట్టాలా? అక్కడికి వెళ్ళి పెట్టాలంటే పాట పాడితే ఇక్కడ ఉండి పాడాలి.
జై మార్కండేయ.
జై మార్కండేయ.
జై మార్కండేయ.
జై మార్కండేయ.
బోలో శ్రీ భక్త మార్కండేయ భగవానికి.
సూపర్ వస్తుంది.
అది గలీజ్ అవుతుంది, ముఖానికి ఏం పెట్టకండి.
ఏమనకండి ఇక. ముఖంకి పెట్టకండి ఇక.
సరేనా?
జై మార్కండేయ.
జై జై మార్కండేయ.
జై మార్కండేయ.
జై జై మార్కండేయ. లాలి పరమానంద మార్కండేయ జో లాలి. మీరు పాడతారా?
పార్వతమ్మ పాట పాడంగా, తమ్మ పాట పాడంగా, మీ నాన్న శివయ్య ఆదరించంగా.
లాలి
పరమానంద మార్కండేయ స్వామి. భక్తజనులందరూ నిన్ను మురిసిపోవంగా.
మహేష్ గారు 101 రూపాయలు సంభావించారు. చెప్పమ్మా. చాలా సంతోషం. వారికి కూడా భగవంతుడు మార్కండేయుడు సదా ఎల్లకాలం తోడుండి కాపాడాలని చెప్పేసి ధనం, ధాన్యం, పుత్రలాభం, శత సంవత్సరం దీర్ఘమాయు, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, మనోవాంఛ ప్రసిద్ధిరస్తు, విద్యాభివృద్ధి.
జై మార్కండేయ. ఇప్పుడు అన్న.
మరి అయిపోయింది సగం.
సీనన్న నమస్తే.
జై మార్కండేయ.
ఓకేనా? ఇది లాస్ట్కి వచ్చింది. రండి, తినరు మీరు కూడా. అన్న.
ఏది అన్నంది?
కొంచెం. అన్న రండి ఇటు. అన్న.
పట్టు, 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 ఇగో. పట్టానా? ఆగురా, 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 నాన్న, ఆగండి, చేయకుర్రి. తండ్రి.
అన్నా,
నడు, నడు, నడు.
జర ఒక ఐదారు గురించి అన్నం పిన్నం తీసుకుని రండి రే కొద్దిగా మీరు. కొంత రమ్మని చెప్పి భాస్కర్ అన్నకి వీలు. ఏ భాస్కర్ అన్న, కొద్దిగా ఒక ఐదారు కూడా అన్నం వెళ్తాం కానీ.
ఇటు పోవాలి వడ్డీ చేతి.
ఈరోజు మార్కండేయ జయంతి సందర్భంగా, ఎందుకంటే అతను చిరంజీవి కాబట్టి మా పద్మశాలి కుల బాంధవులందరి తరపున వారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, ఇవాళ మా ఆర్మూర్ పట్టణంలో పద్మశాలి కుల బాంధవులందరి తరపున కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నందుకు సహాయ సహకారాలు అందించినటువంటి మా పద్మశాలి ఆర్మూర్ పట్టణ కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అట్లాగే ఈ యొక్క కార్యక్రమాన్ని మా కన్వీనర్ మార్కండేయ మందిర కన్వీనర్ అయినటువంటి కొక్కుల విద్యాసాగర్ గారికి, అట్లాగే మా ఎలక్టెడ్ బాడీ మెంబర్స్కు మరియు 8 తరపుల అధ్యక్షులకు, కార్యవర్గ సభ్యులకు మరియు మాకు చందా రూపంలో సహాయ సహకారాలు అందించినటువంటి బిజ్జు దత్తన్న గారికి, త్రివేణి గంగన్న గారికి మరియు వేముల రమేష్ అన్న గారికి, ప్రతి లోకం శ్రీనివాస్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా ఆర్మూర్ పట్టణ పద్మశాలి సంఘ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు ఈ ప్రొద్దున నుండి మేము యజ్ఞ కార్యక్రమము, పూజా కార్యక్రమం జరిపించి ఇప్పుడే మార్కండేయుని డోలోత్సవం కూడా ముగిసినది. కాబట్టి ఈ యొక్క అన్నప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ తీసుకొని ఆ భగవంతుని కృపకు పాత్రలు కావాల్సిందిగా మా ఆర్మూర్ పట్టణ సంఘం తరపున కోరుచున్నాము.
భూమండలం లోపల చిరంజీవిలో ఒకరు హనుమంతుడు, అశ్వత్థామ, దాంట్లో మళ్ళా మార్కండేయులు, వీళ్ళే చిరంజీవులు, ఇంకా బతుకున్న వాళ్ళు. ఈయన జయంతిని ఆర్మూర్ పట్టణ పద్మశాలి సంఘం తరఫున దిగ్విజయంగా ఘనంగా జరపడం జరిగింది. మరియు మహా అన్నప్రసాదం కూడా ఉంది. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరి దాతలకు పద్మశాలి ఆర్మూర్ పట్టణ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
మీ అందరికీ మార్కండేయ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు చాలా సంతోషము. మన పద్మశాలి కుల బాంధవులందరూ ఆర్మూర్ పట్టణంలో పట్టణ పద్మశాలి సంఘ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ జయంతి ఉత్సవానికి మీ అందరూ వచ్చారు. ఎంతోమంది దాతలు కూడా సహకరించారు. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మన పద్మశాలి బాంధవులందరూ ఈ కార్యక్రమాలను, మన మార్కండేయ జయంతి ఇతర కార్యక్రమాలను కూడా జరుపుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఈరోజు ఆర్మూర్ పట్టణ పద్మశాలి సంఘంలో మార్కండేయ జయంతి పురస్కరించుకొని మొట్టమొదటిగా పద్మశాలులకు అందరికి కూడా మార్కండేయ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇట్టి కార్యక్రమాన్ని ఘనంగా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా అధ్యక్షులైనటువంటి అంబల శ్రీనివాస్ గారి యొక్క బృందం, క్యాషర్ గారు రఘు గారు, ప్రధాన కార్యదర్శి గణపురం సంతోష్ గారు ఉపాధ్యక్షులు, మరి ఇక్కడ ఉన్నటువంటి మాజీ అధ్యక్షులు రమాకాంత్ గారు మరియు గంటల గణేష్ గారు, మన మహేష్ గారు, మరి చిట్ల రాజు గారు, వీళ్ళందరూ కూడా వారి యొక్క కృషి చేత నిన్నటి సంది ఇక్కడ ఉండి ఈ రూపురేఖలన్నీ దిద్ది ఇట్టి కార్యక్రమాన్ని ఘనంగా వైభవంగా అంత స్త్రీ పురుషులందరూ కలిసి యజ్ఞయాగాలు, అక్కడ అభిషేకాలు, మార్కండేయ యొక్క నామకరణం బ్రహ్మాండంగా జరిపినందుకు వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరియు ఇక్కడికి వచ్చినటువంటి పద్మశాలి బంధువులే కాకుండా ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి వాళ్ళకు కూడా మేము మార్కండేయ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమాన్ని ఎల్లవేళ ఎప్పుడు కూడా బ్రహ్మాండంగా జరుపుకోవాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై మార్కండేయ.
ఈ మార్కండేయ జయంతి సందర్భంగా ఆ పట్టణ బాడీకి మరియు సహకరించిన దాతలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మార్కండేయ జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా నమస్సుమాంజలుడు. ఈరోజు పట్టణ సంఘ అధ్యక్షులు అంబల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్న ఈ ఉత్సవానికి సహకరించినటువంటి దాతలు నిజామాబాద్ జిల్లా మాజీ అధ్యక్షులు త్రివేణి గంగాధర్ గారు, ఉపాధ్యక్షులు, జిల్లా ఉపాధ్యక్షులు బిజ్జు దత్తాత్రి గారు, వేముల రమేష్ గారు, లోకం శ్రీనివాస్ గారు మరియు బొడ్డు గంగాధర్ గారు వారు సహకరి పవన్.
పవన్.